Hello all, hi. ఈరోజు మనం mushroom ఫ్రై చేసుకుందాం. mushroom ఫ్రైకి కావలసిన ఇంగ్రీడియంట్స్ వీడియో స్టార్టింగ్లోనే మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. mushroom వల్ల యూజెస్ మనకి కాల్షియంకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మన బాడీలో ఉన్న బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ mushroom అనేది లిమిటెడ్గా తినాలి. అండ్ ఆఫ్ కోర్స్ లివర్కి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకు కూడా. నేను రీసెర్చ్ చేసింది ఏంటంటే mushroom లో three thousand types of mushrooms ఉంటాయంట. అందులో మనం తినగలిగేవి కేవలం కొన్ని మాత్రమే ఉంటాయి. అందులో ఒకటి ఇలా వైట్ కలర్లో ఉన్నవి మాత్రం తినవచ్చు. mushroom కి నాన్ వెజ్కి ఉన్నంత ఈక్వాలిటీ ఉంటుంది. నాన్ వెజ్లో ఎంత ప్రోటీన్ అయితే ఉంటుందో ఈ mushroom లో కూడా అంతే ప్రోటీన్ కలిగి ఉంటుంది. అండ్ mushroom ని తెలుగులో పుట్టగొడుగులు అని అంటారు. నా చిన్నప్పటి నుండి బిఫోర్ మ్యారేజ్ వరకు ఎప్పుడూ నేను పుట్టగొడుగులు తినలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈ పుట్టగొడుగులు mushroom వండుకుంటారు. సో నాకు అలా తినడం అలవాటు అయ్యింది. ఎప్పుడు ఈ వెజిటేబుల్స్, కూరగాయలు, ఆకుకూరలు ఇవి తిని తిని బోర్ కొట్టినప్పుడు వీక్లీ వన్స్ ఇలా mushroom వండుకుంటాం మేము. ఈ mushroom మనం చపాతీలోకి బాగానే ఉంటుంది. అండ్ బగారా రైస్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. నాన్ వెజ్ తినని వాళ్ళకి నాన్ వెజ్లో ఉన్నంత ప్రోటీన్ వాళ్ళకి అందాలనుకున్నప్పుడు నెక్స్ట్ ఆప్షన్లో ఈ mushroom అండ్ పన్నీర్ ఉంటుంది. mushroom లో చాలా వెరైటీస్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి. mushroom ఫ్రై, కడాయి mushroom అని, మసాలా కాజు mushroom అని, ఇలా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా మీరు కూడా mushroom ఫ్రై ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you all.